గనుల గజని గాలి జనార్దన్ రెడ్డి పాపం పండింది. అనంతపురం జిల్లా ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో పదిహేనేళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత గాలి జనార్దన్ రెడ్డి గనుల అక్రమార్కుడేనని సీబీఐ కోర్టు తేల్చింది. రాజకీయ, ధన, కండబలంతో ఇష్టారాజ్యంగా గనులు తవ్వేసి ఇనుప ఖనిజం దోచుకున్న గాలి జనార్దన్ రెడ్డి దోషి అని ప్రకటించింది. అనంతపురం జిల్లా ఓబుళాపురంలో అక్రమ మైనింగ్తో వేల కోట్లు సంపాదించి ప్రభుత్వాల్ని శాసించే స్థాయికి ఎదిగిన గాలి జనార్దన్ రెడ్డికి చివరకు ఇదే ఓబుళాపురం మైనింగ్ కేసు ఉచ్చు బిగిసింది. ఓబుళాపురంలో సాగించిన అక్రమాలు నిజమని సీబీఐ కోర్టు తేల్చింది. Gali Janardhan Reddy, B V Srinivasa Reddy, V D Rajagopal, K Mefaz Ali Khan Obulapuram mining కంపెనీను దోషులుగా తేల్చింది. గాలి జనార్దన్ రెడ్డికి ఏడేళ్లు జైలు శిక్ష విధించింది. ఈ కేసులో దోషులుగా తేల్చిన మిగతా ముగ్గురికి ఏడేళ్లు జైలు శిక్ష ఖరారు చేసింది. ఈ కేసులో సబితా ఇంద్రారెడ్డి, కృపానందంను నిర్దోషిగా సీబీఐ కోర్టు ప్రకటించింది. ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో పదిహేనేళ్లు సాగిన సుదీర్ఘ విచారణ నేటి తీర్పుతో ముగిసింది. న్యాయ ప్రక్రియను జాప్యం చేసేందుకు నిందితులు ఎన్నో ప్రయత్నాలు చేసినా సుప్రీంకోర్టు కన్నెర్ర చేయడంతో కథ కంచికి చేరింది. దర్యాప్తు బృందాలు, ప్రాసిక్యూషన్ పకడ్బందీగా వ్యవహరించి నిందితులను దోషులుగా నిలబెట్టడంలో సఫలమయ్యాయి. అనంతపురం జిల్లాలోని ఓబుళాపురం మైనింగ్ కంపెనీ ఓఎంసీ గనుల్లో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపణలు రావడంతో సీబీఐ విచారణ జరిపించాలని రెండు వేల తొమ్మిదిలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సీబీఐ విచారణ కోసం అప్పటి ముఖ్యమంత్రి రోశయ్య నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల తొమ్మిది నవంబర్ పదిహేడున నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ విజ్ఞప్తిపై స్పందించిన కేంద్ర ప్రభుత్వం అనంతపురం జిల్లాలోని బళ్ళారి రిజర్వ్ ఫారెస్ట్లో అక్రమ మైనింగ్పై సీబీఐ విచారణకు ఆదేశిస్తూ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఒకటిన నోటిఫికేషన్ ఇచ్చింది. రంగంలోకి దిగిన సీబీఐ రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఐపీసీ నూట ఇరవై బి, నాలుగు వందల ఇరవై, మూడు వందల డెబ్బై తొమ్మిది, నాలుగు వందల పదకొండు, నాలుగు వందల ఇరవై ఏడు, నాలుగు వందల నలభై ఏడు సెక్షన్లతో పాటు అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదమూడు బై రెండు, రెడ్ విత్ పదమూడు బై ఒకటి బై డి, ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్లోని సెక్షన్ ఇరవై ఆరు, మైన్స్ అండ్ మినరల్స్ చట్టంలోని సెక్షన్ ఇరవై ఒకటి రెడ్ విత్ నాలుగు బై ఒకటి ప్రకారం సీబీఐ కేసు నమోదు చేసింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన సీబీఐ బృందాలు ఓఎంసీ కార్యాలయం, గాలి జనార్దన్ రెడ్డికి చెందిన మూతపడిన చిట్ కంపెనీ ఎన్నోబుల్ ఇండియా కార్యాలయం, ఓబుళాపురం గనులు, Mahabaleshwarappa and sons Indian iron ore, V G M iron ore కార్యాలయాల్లో సోదాలు నిర్వహించాయి. అప్పటి కర్ణాటక ప్రభుత్వంలో మంత్రులైన గాలి జనార్దన్ రెడ్డి, శ్రీరాములను సీబీఐ ప్రశ్నించింది.
సీబీఐ కేసును సవాల్ చేస్తూ ఓబుళాపురం మైనింగ్ కంపెనీ ఉమ్మడి AP హైకోర్టును ఆశ్రయించింది. విచారణ జరిపిన న్యాయస్థానం రెండు వేల తొమ్మిది డిసెంబర్ పద్నాలుగున సీబీఐ దర్యాప్తుపై స్టే ఇచ్చింది. ఓబుళాపురంలో మైనింగ్ నిర్వహించుకునేందుకు అనుమతిస్తూ హైకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను సవాల్ చేస్తూ రెండు వేల తొమ్మిది డిసెంబర్ పదహారున సుప్రీంకోర్టులో మూడు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక పిటిషన్ దాఖలు చేయగా అప్పటి టీడీపీ నేత నాగం జనార్దన్ రెడ్డి, బళ్ళారికి చెందిన తపాల్ గణేష్ పిటిషన్లు వేశారు. దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులపై స్టే విధించింది. సరిహద్దు వివాదాల జోలికి వెళ్లొద్దని హైకోర్టు విధించిన స్టే ఎత్తివేయడంతో దర్యాప్తునకు మార్గం సుగమమైంది.